ప్రజెంట్ సిచ్యువేషన్లో మహిళలు ఇండస్ట్రీలో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా కమిట్మెంట్ అది ఎంతవరకు ఉందంటారు?
సి, పర్సనలీ చెప్తున్నాను, బయటికి వచ్చాక ఇది ఒక్క ఫీల్డ్ అని కాదు, any field, even in social మీడియాలో జరిగే హరాస్మెంట్స్ కానీ ఫస్ట్ డెసిషన్ మేకర్ ఎవరు?
మనమే.
రైట్? మీరు గనక అన్నోన్ పర్సన్ మీతో చాట్ చేసేటప్పుడు మీరు చాట్ చేయకపోతే అది అక్కడితో ఆగిపోయింది కదా. మీకు కాంప్లిమెంట్స్ ఇచ్చినప్పుడు దాన్ని అక్కడితో ఆపేస్తే అయిపోయింది కదా. Don't take it. అలాగే no is the biggest answer I'm giving and it's a tool. మీకు ఏదైనా నచ్చలేదు, మీ ఎథిక్స్ అండ్ వాల్యూకి కాదు అనిపించినప్పుడు నో చెప్పేయండి సింపుల్గా. I'm telling you, struggles ఖచ్చితంగా అందరికి ఉంటాయి, అందరికి ఆపర్చునిటీ రావాలి. కానీ ఆపర్చునిటీ నీకు ఎలా రావాలి? And you tell me one thing, అందరూ చాలా సింపుల్గా ఇండస్ట్రీకి వస్తే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అంటున్నారు. మెన్కి ఇంకా వేరే పనే లేదనుకుంటున్నారా? ఇది అడుగుతూ కూర్చుంటే చేసుకుంటూనే కూర్చుంటారా? See, how can you believe those things కదా. It's again with you. నువ్వు ఎలాంటి పర్సనాలిటీతో వెళ్తున్నావు, నువ్వు ఏం, ప్రతి ఒక్కరు కెమెరా ముందే ఉండాలి, నేనే టాప్ ఉండాలి, I want అంటే ఎక్కడి నుంచి ఇస్తారు?
ఎందుకు ఈ రూమర్ అనేది ఎందుకు స్ప్రెడ్ అయింది అంటారు? చాలా వరకు ఎక్కడ చూసినా ఇది ఒక పడిపోయింది.
ఇప్పుడు అలాంటిది లేదు అని నేను అంటే పాపులర్ అవుతుందా?
అయ్యో.
ఉంది అంటేనే కదా everybody will show lot of interest.
Okay.
ఇవాళ రేపు పాజిటివ్ కంటే ఎక్కువ నెగిటివ్ ట్రావెల్ అవుతుంది. I think this blame should not be there and you're the decision maker. ఎక్కడ ఫోర్స్ లేదు, రైట్? మాట్లాడుతున్నప్పుడే కట్ చేసేయి. I'm not interested. నేను వర్క్ చేస్తే I want to work in my value and ethics. నా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవి. I do this or not, no అని చెప్పు, అయిపోయింది కదా అక్కడితో. దాని బయటికి వచ్చి వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు, ఇలా అడిగారు, అలా అడిగారు, ఎందుకు? నో చెప్పేశావు కదా, అయిపోయింది. Why third person should know that? So అప్పుడు హెల్తీ రిలేషన్ ఉంటుంది, నీ గురించి ఆలోచిస్తారు. ఒక మాట అడగగానే నువ్వు బయటికి వెళ్ళిపోయి దాన్ని మెస్ చేసేస్తున్నావు అంటే రేపు ఎన్నో జరుగుతాయి ప్రాజెక్ట్లో, ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అన్ని లీక్ చేస్తావా?
ప్రెసెంట్ ఆ సిచ్యువేషన్ అలా వచ్చినప్పుడు కూడా ఇంకా తన్ను తాను బ్లేమ్ చేసుకోవడం కూడా అవుతుంది.
See, there are many issues అందరికీ ఉన్నాయి. దాంట్లో ఇది లీస్ట్. ఒక ముళ్ళకంప ఉంటది, ఆ ముళ్ళకంప దాటాలి. దాటేటప్పుడు నీకు కుచ్చుకుంటాయి, you have pain, struggles ఉంటాయి, బ్లేమ్ అవుతావు, అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ అడుగుతారు, థ్రెటన్ చేస్తారు, ఫోర్స్ చేయొచ్చు, ట్రబుల్ చేయొచ్చు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నో చెప్పు. ఇది కాకపోతే నేను వేరే చేసుకోగలుగుతానని చెప్పు. ఒకప్పుడులాగా మనకు ఆప్షన్స్ లేకుండా ఏం లేం కదా. నువ్వు చదువుకున్నప్పుడు నీ ట్యూషన్స్ కూడా నువ్వు చెప్పుకోవచ్చు.
Right? You can be something else also. అదొక్కటే ఉందా కెరియర్? అది లేకపోతే నాకు ఇంకేం లేదు అన్నట్టు లేదు కదా! మల్టిపుల్ మనం తీసుకోవడం లేదు. We don't want to do all that. ఇదొక్కటే అనుకోని ఇదే కావాలి, ఇదే కావాలి, ఇదే కావాలి అనుకున్నప్పుడు you have to face problems.
Yeah! Good.
కష్టం ఉంటుంది. బట్ లగ్జరీకి, మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారనుకోండి, మీ వాల్యూ ఎథిక్స్ పోతాయి.